ఓం శ్రీ పరమాత్మనే నమః. అథ తృతీయోధ్యాయః కర్మయోగః. ఈరోజు మనం భగవద్గీత మూడవ అధ్యాయం కర్మయోగంలో నుంచి కొన్ని శ్లోకాలను, వాటి తాత్పర్యాలను తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. అర్జున ఉవాచ జ్యాయసి చేత్ కర్మణస్తే మతా బుద్ధిర్జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ. అంటే, ఓ జనార్దన, కేశవ, శ్రీకృష్ణ, కర్మ మార్గం కంటే జ్ఞాన మార్గమే గొప్పదని నీ అభిప్రాయమై ఉంటే మరి నన్ను ఈ కర్మ మార్గంలోకి ఎందుకు ప్రవేశపెడుతున్నావు? అందులోనూ నాకున్న కర్మ మార్గం చాలా ఘోరమైనది, హింసాత్మకమైనది కదా. వ్యామిశ్రేణేవ వాక్యేన బుద్ధిం మోహయసీవ మే తదేవం వద నిశ్చిత్య ఏన శ్రేయోహమాప్నుయాం. శ్రీకృష్ణ, నీ మాటలు కలగాపులగంగా ఉన్నాయేమో అని నాకు అనిపిస్తుంది. అందువల్ల నా మనస్సు ఒక నిశ్చయానికి రాలేక గందరగోళ పడుతున్నట్లుగా ఉంది. కనుక నాకు శ్రేయస్సును అందించగల మార్గం ఏదో ఒక్కదాన్నే నిశ్చయం చేసి చెప్పు. శ్రీ భగవానువాచ. భగవానుడు ఇలా పలికారు. లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్తా మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. మానసిక దోషాలేమీ లేని ఓ అర్జున, పూర్వం నేను ఈ సృష్టిని ప్రారంభించిన సమయంలో రెండు రకాల అనుష్ఠాన విధానాలను ఏర్పాటు చేసి ఉన్నాను. మానవులలో కొందరు బాల్యదశ నుంచి ఆత్మతత్వ జ్ఞానం మీద ఆసక్తితో ఉంటారు. వారినే సాంఖ్యులు అంటారు. అలాంటి వారి కోసం జ్ఞానయోగము అనే మార్గాన్ని ఏర్పాటు చేశాను. మానవులలోనే కొందరు నిత్యకర్మాచరణశీలులుగా ఉంటారు. వారినే యోగులు అంటారు. అలాంటి వారి కోసం కర్మయోగము అనే మార్గాన్ని ఏర్పాటు చేశాను. న కర్మణామనారంభాత్ నైష్కర్మ్యం పురుషోష్ణుతే న చ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి.
అర్జున, నిష్కామ కర్మాచరణ మానినంత మాత్రాన జ్ఞాన మార్గం నీ చేతిలోకి వచ్చి పడదు. అంతేకాదు, జ్ఞాననిష్టను సాధించకుండా విహిత కర్మ పరిత్యాగం చేసినా కూడా పరమాత్మ జ్ఞానసిద్ధి అందదు. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే హ్యవశః కర్మ సర్వః ప్రకృతిజైర్గుణైః. అర్జున, ఏ పని చెయ్యకుండా ఎవ్వరూ ఒక్క క్షణమైనా ఉండలేరు. ఎందుకంటే మాయాశక్తిలో అంతర్భాగంగా ఉన్న సత్వ రజస్తమో గుణాలు వాళ్ళ మీద పనిచేస్తూనే ఉంటాయి. వాళ్ళు ఎప్పుడూ పరవశులై ఏదో ఒక కర్మ చేసేలాగా ఆ గుణాలు వారిని ప్రభావితం చేస్తూనే ఉంటాయి. కర్మేంద్రియాణి సంయమ్య య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారః స ఉచ్యతే. అర్జున, కొందరు తమ దశేంద్రియాలను బలాత్కారంగా అణిచిపెట్టి అన్నింటికన్నా ముఖ్యమైన మనస్సును మాత్రం నిగ్రహించుకోలేక దానితో నానా రకాల విషయాలను స్మరిస్తూనే ఉంటారు. అలాంటి వారి బుద్ధి మూఢబుద్ధి, వారి ఆచారం కపటాచారం అని పెద్దలు చెబుతున్నారు. యస్త్వింద్రియాణి మనసా నియమ్యారభతేర్జున కర్మేంద్రియైః కర్మయోగం అసక్తః స విశిష్యతే. అర్జున, కర్మలను ఆచరించేటప్పుడు మానవుడు ముందుగా తన మనస్సును వివేకవంతమైనదిగా మార్చుకోవాలి. వివేక బలం ద్వారా తన ఇంద్రియాలు అన్నింటినీ నిగ్రహించుకుంటూ తాను చేయవలసిన కర్మలను కర్మయోగ రూపంగా చెయ్యాలి. అంటే ఫలాసక్తి రహితంగా చెయ్యాలి. అలా చేస్తే అతడు జ్ఞానయోగం కోసం మొండిగా మనస్సులో కుస్తీ పట్టేవాడి కంటే కూడా ఉత్తముడవుతాడు. నియతం కురు కర్మత్వం కర్మ జ్యాయో హ్యకర్మణః శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధ్యేద కర్మణః. అర్జున, సంపూర్ణ జ్ఞానసిద్ధి లేనివాడు ఏ పని చెయ్యకుండా ఉండటం కంటే కనీసం సకామ కర్మ అయినా చేయటం మంచిది. ఎందుకంటే ఏ పని చేయకుండా ఉంటే కనీసం ప్రాణాలు కూడా నిలబడవు. కానీ సకామ కర్మ కంటే నిష్కామ కర్మ అధిక శ్రేష్టమైనది. కనుక నువ్వు నీ విద్యుక్తమైన కర్మను నిష్కామంగా ఆచరించు.
యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మ బంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్తసంగః సమాచర. పరమాత్మ ప్రీతి కోసం కాకుండా ఇతర ప్రయోజనాల కోసం చేసే కర్మ వల్ల మానవుడు బంధానికి లోనవుతున్నాడు. కనుక ఓ అర్జున, నువ్వు మున్ముందుగా ఫలాసక్తిని పరిత్యజించి ఏ కర్మ చేసినా పరమాత్మ ప్రీతి కోసమే చెయ్యి. సహ యజ్ఞాః ప్రజా సృష్ట్వా పురోవాచ ప్రజాపతిః అనేన ప్రసవిష్యధ్వం ఏషవోస్త్విష్టకామధుక్. సృష్టి ప్రారంభ సమయంలో బ్రహ్మదేవుడు మానవులను యజ్ఞాలను కూడా సృష్టి చేశాడు. ఆ రెంటిని సృష్టి చేసిన తర్వాత ఆయన మానవులతో, ఓ మానవులారా, ఈ యజ్ఞాలను మీరు ఉపయోగించుకుని మీ మానవ జాతిని, మీ జీవితాలను కూడా వృద్ధి చేసుకోండి. ఈ యజ్ఞాలు మీరు కోరుకున్న కోరికలన్నింటినీ కామధేనువులాగా తీరుస్తాయి అని పలికాడు. ఇక్కడ యజ్ఞము అంటే విధ్యుక్త కర్మ అని అర్థం. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ. అర్జున, బ్రహ్మదేవుడు మానవులకు దేవతలకు కలిపి ఇంకా ఇలా బోధించాడు. ఓ మానవులారా, మీరు విహిత కర్మాచరణ బాగా చెయ్యండి. దానివల్ల దేవతలకు పుష్టి కలుగుతుంది. వారు మీకు మరింత అభివృద్ధి కలిగిస్తారు. ఓ దేవతలారా, ఓ మానవులారా, మీరిద్దరూ ఈ రకంగా పరస్పరము ఉపకారం చేసుకుంటూ ఇద్దరూ కూడా ఇంకా ఉత్తమమైన శుభాలను పొందండి అని చెప్పారు. ఇష్టాన్ భోగాన్ హి వో దేవాః దాస్యంతే యజ్ఞభావితాః తైర్దత్తాన ప్రదాయైభ్యః యో భుంక్తేస్తేన ఏవ సహ. బ్రహ్మదేవుడు తన బోధను ఇంకా ఇలా కొనసాగిస్తున్నాడు. ఓ మానవులారా, మీరు యజ్ఞాలతో దేవతలను తృప్తిపరిచినట్లయితే ఆ దేవతలు మీరు కోరుకున్న సుఖభోగాలకు కావలసిన పదార్థాలు అన్నింటినీ మీకు ప్రసాదిస్తారు. అందుకే మీకు లభించిన భోగ్య పదార్థాలను మీరు మళ్ళీ ఆ దేవతలకు నివేదించి ఆ తరువాత మీరు అనుభవించాలి. అలా దేవతలకు నివేదించకుండా అనుభవించేవాడు దొంగే అవుతాడు సుమా అని అన్నారు.
యజ్ఞశిష్టాశినః సంతః ముచ్యంతే సర్వకిల్బిషైః భుంజతే తే త్వఘం పాపాః ఏ పచంత్యాత్మకారణాత్. బ్రహ్మదేవుడు ఇంకా ఇలా చెబుతున్నాడు, ఓ మానవులారా, మీరు శాస్త్రవిహితాలైన యజ్ఞాలను ఆచరించగా మిగిలి ఉన్న ఆహారాన్నే భుజించాలి. అలా భుజించిన వారే సత్పురుషులు. వారికి పాపాలన్నీ తొలగిపోతాయి. దీనికి భిన్నంగా యజ్ఞం మాట మర్చిపోయి తమ కోసం మాత్రమే ఎవరు వంట చేసుకొని తింటారో వారు తమ పాపాన్ని తామే ఆరగిస్తున్నారు అని ఇక్కడితో బ్రహ్మదేవుడి బోధ పూర్తి అయ్యింది. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞాద్భవతి పర్జన్యః యజ్ఞః కర్మ సముద్భవః. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. అర్జున, పరమాత్మలో నుంచి సృష్టి రహస్యాలన్నింటినీ బోధించే వేదం ఉద్భవించింది. ఆ వేదంలో నుంచి రకరకాల సత్కర్మలు జన్మించాయి. మానవుడు చేసే సత్కర్మలలో నుంచి యజ్ఞము అనబడే పుణ్యం జన్మిస్తుంది. ఆ పుణ్యంలో నుంచే సకాల వర్షాలు జన్మిస్తున్నాయి. ఆ వర్షాల వల్ల వివిధ సస్యజాతుల రూపంలో జీవులకు ఆహారం ఉత్పన్నమవుతుంది. జీవులు ఆ ఆహారాన్ని తింటే దాని ద్వారా వారిలాంటి జీవులే మరలా జన్మిస్తున్నారు. యజ్ఞాలు సఫలమై సృష్టి చక్రం అవిచ్ఛిన్నంగా కొనసాగే విధానం ఇదే. కాగా ఓ అర్జున, అన్ని విషయాలను బోధించేది, సృష్టి ఉన్నంతకాలము నిలబడి ఉండేది అయిన వేదం మానవులు ఆచరించే యజ్ఞక్రియలో సుస్థిరంగా నెలకొని ఉంది. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహ యః అఘాయురింద్రియారామః మోఘం పార్థ స జీవతి. అర్జున, పరమాత్మ నడిపించే ఈ సృష్టి ప్రక్రియా చక్రానికి అనుకూలంగా ప్రతి మానవుడు నడుచుకోవాలి. ఇంద్రియ వ్యామోహాల వల్ల దీన్ని అనుసరించిన వాడు పాపాత్ముడు. అతడి జీవనమే వ్యర్థమైపోతుంది. యస్మాత్ వరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే.
అర్జున, దీనికి భిన్నంగా ఎవడికైతే తనలోని పరమాత్మతత్వం మీద మాత్రమే ప్రీతి ఉంటుందో, దానివల్లనే తృప్తి కలుగుతుందో, దానితోనే సంతోషం కలుగుతుందో అటువంటి పరమాత్మ తత్వానికి యజ్ఞాది రూపాలైన కర్తవ్యాలు ఉండవు. నైవ తస్య కృతేనార్థః నా కృతేనేహ కశ్చన న చాస్య సర్వభూతేషు కశ్చిదర్థవ్యపాశ్రయః. అర్జున, అటువంటి ఆత్మజ్ఞానానికి పుణ్యాలు సంపాదించవలసిన అవసరం కానీ పాపాలు పోగొట్టుకోవలసిన అవసరం కానీ లేవు. అతడు ఏ ఇతర జీవిని ఆశ్రయించడు. అందుకే అతనికి కర్తవ్యాలు లేవు. ఈరోజు మనము మూడవ అధ్యాయంలో ఒకటి నుంచి పద్దెనిమిది శ్లోకాలు తాత్పర్య.